ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరాధ్యులు 2 ఇంటిపేర్లు. ఆరామ ద్రావిడులు 1 intiperu. 6000 నియోగులు 12 ఇంటిపేర్లు. ఆర్యవైశ్య 106 ఇంటిపేర్లు. ఉత్తరాది మాధ్వులు 1 intiperu. కరణకమ్మలు 2 ఇంటిపేర్లు. కాణ్వులు 2 ఇంటిపేర్లు. కాన్వేయులు 1 intiperu. కాసలనాటి నియోగులు 1 intiperu. గోల్కొండ వ్యాపారులు 7 ఇంటిపేర్లు. తెలగాన్య నియోగులు 2 ఇంటిపేర్లు. తెలగాన్య వైదికులు 1 intiperu. తెలగాన్యులు 8 ఇంటిపేర్లు. తెలుసుకోవాలి 1 intiperu. ద్రావిడులు 2 ఇంటిపేర్లు. నందవరీకులు 1 intiperu. నందవారిక నియోగులు 3 ఇంటిపేర్లు. నియోగులు 4 ఇంటిపేర్లు. పేరూరు ద్రావిడులు 7 ఇంటిపేర్లు. ప్రథమశాఖ నియోగులు 3 ఇంటిపేర్లు. మాధ్వులు 7 ఇంటిపేర్లు. లింగధారి నియోగులు 1 intiperu. లింగధారులు 1 intiperu. వెలనాటి నియోగులు 9 ఇంటిపేర్లు. వెలనాటి వైదికులు 13 ఇంటిపేర్లు. వేగినాటి నియోగులు 1 intiperu. వేగినాటి వైదికులు 1 intiperu. వైఖానసులు 3 ఇంటిపేర్లు. స్మార్తులు 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu ఇలపావులూరి 6000 నియోగులు. కౌత్స gotram. intiperu ఇలపావులూరి తెలగాన్య నియోగులు. కౌత్స gotram. intiperu ఇలపావులూరి తెలగాన్యులు. కౌత్స gotram. intiperu ఐనంపూడి 6000 నియోగులు. కౌత్స gotram. intiperu ఐనంపూడి స్మార్తులు. కౌత్స gotram. intiperu కంభం మెట్టు 6000 నియోగులు. కౌత్స gotram. intiperu కంభం మెట్టు వెలనాటి నియోగులు. కౌత్స gotram. intiperu కంభం మెట్టు వెలనాటి వైదికులు. కౌత్స gotram. intiperu కంభం మెట్టు 6000 నియోగులు. కౌత్స gotram. intiperu కంభం మెట్టు వెలనాటి నియోగులు. కౌత్స gotram. intiperu కంభం మెట్టు వెలనాటి వైదికులు. కౌత్స gotram. intiperu కుంటిముక్కల 6000 నియోగులు. కౌత్స gotram. intiperu కుంటిముక్కల.
వెలనాటి నియోగులు. కౌత్స gotram intiperu శ్రీపాదన్న 6000 నియోగులు. కౌత్స gotram intiperu శ్రీపాదన్న వెలనాటి నియోగులు. కౌత్స gotram intiperu శ్రీపురం 6000 నియోగులు. కౌత్స gotram intiperu శ్రీపురం వెలనాటి నియోగులు. కౌత్స gotram intiperu భీమవరపు ఆర్యవైశ్య. కౌత్స gotram intiperu భీమవరపు గోల్కొండ వ్యాపారులు. కౌత్స gotram intiperu మారెళ్ల ఆర్యవైశ్య. కౌత్స gotram intiperu మారెళ్ల ఉత్తరాది మాధ్వులు. కౌత్స gotram intiperu కొండపల్లి కరణకమ్మలు. కౌత్స gotram intiperu కొండపల్లి వైఖానసులు. కౌత్స gotram intiperu ద్రోణంరాజు కాణ్వులు. కౌత్స gotram intiperu ద్రోణంరాజు నియోగులు. కౌత్స gotram intiperu ద్రోణంరాజు ప్రథమ శాఖ నియోగులు. కౌత్స gotram intiperu ద్రోణంరాజు మాధ్వులు. కౌత్స gotram intiperu పున్నమరాజు కాణ్వులు. కౌత్స gotram intiperu పున్నమరాజు గోల్కొండ వ్యాపారులు. కౌత్స gotram intiperu పున్నమరాజు వెలనాటి నియోగులు. కౌత్స gotram intiperu కొమ్మలపూటి కాన్వేయులు. కౌత్స gotram intiperu కొమ్మలపూటి ప్రథమ శాఖ నియోగులు. కౌత్స gotram intiperu కొమ్మమూరి తెలగాన్య నియోగులు. కౌత్స gotram intiperu కొమ్మమూరి తెలగాన్యులు. కౌత్స gotram intiperu కొమ్మమూరి వెలనాటి నియోగులు. కౌత్స gotram intiperu సోమన తెలగాన్య వైదికులు. కౌత్స gotram intiperu సోమన తెలగాన్యులు. కౌత్స gotram intiperu గంటిపాత్రుని నందవరీకులు. కౌత్స gotram intiperu గంటిపాత్రుని నందవారిక నియోగులు. కౌత్స gotram intiperu రేకమిల్లి నియోగులు. కౌత్స gotram intiperu రేకమిల్లి వెలనాటి వైదికులు. కౌత్స gotram intiperu కక్కిరాల మాధ్వులు. కౌత్స gotram intiperu కక్కిరాల లింగధారి నియోగులు. కౌత్స gotram intiperu కక్కిరాల లింగధారులు. కౌత్స gotram intiperu రేకమిలి వెలనాటి నియోగులు. కౌత్స gotram intiperu రేకమిలి వెలనాటి వైదికులు. కౌత్స gotram intiperu తంగిరాల వేగినాటి నియోగులు. కౌత్స gotram intiperu తంగిరాల వేగినాటి వైదికులు. కౌత్స gotram.
ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న ఆరాధ్యులు ఇంటిపేర్లు. చామర్తి, తుర్లపాటి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు ఇంటిపేర్లు. చిలకమర్తి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న 6000 నియోగులు ఇంటిపేర్లు. అయినంపూడి, ఇలపావులూరి, ఇలాపావులూరి, అయినంపూడి, కంభం మెట్టు, కంభం మెట్టు, కుంటముక్కల, కుంటిముక్కల, బొడ్డుచర్ల, వరిగొండ, శ్రీపాదన్న, శ్రీపురం. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు. అనుమానశెట్టి, అనుమలశెట్టి, అనుమాలశెట్టి, అరుగల, అరుగుల, అరుదల, ఆకుల, ఆత్మకూరు, ఆత్మూరి, ఆత్మూరు, ఉలికి, ఉలిచి, ఉలిబి, కొంట్ల, కంది, కందుల, కాజ, కట్టాపిళ్ళ, కట్టిపిళ్ళ, కాడా, కొత్త, కేతవరపు, కాదా, కొనకళ్ళ, కొనగండ్ల, కోనగండ్ల, కొనగళ్ళ, కాపుగంటి, కర్ణాల, కెర్లపల్లె, కెర్లోపల్లి, కొరళ్ళ, కోరళ్ళ, కొరుప్రోలు, కాశీ, కాస, కూర, గొంట, గ్రంథే, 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 గరికపాటి, గార్లపాటి, గోష్టు, గుజ్జుల, చంద్రపాటి, చంద్రపాటి, చవళ, జాలిహల్, జాలిహాల్, జూపూడి, దుమిడి, దూమిడి, ధూళిపాళ, నాగోల, నీరుమళ్ళ, పచ్చిపులుసు, పెట్నికోట, పెట్నికోటి, పెదమల్లు, పెదముల్లు, పెనుగొండ, పోల, పలాల, పాలువాది, పాలువాయి, పుణ్యకోటి, పూరి, బంగారు, బండారం, బండారు, బొంతల, బన్నూరు, బలపనూరు, బళ్ళాని, భీమవరపు, భాస్కర, భాస్కరం, భూమ, మేడ, మద్దుల, మామిడి, మారం, మారెళ్ళ, మూలస్థానం, మూలస్థానం, ఏపూరి, రేగూరు, రాచమడుగు, రేవూరు, లక్కిశెట్టి, లగిశెట్టి, వాగూలు, వానగళ్ళ, వనమ, వనమ, వనరు, వేమవరపు, వరద, వలాల, సిరంగి, సిరింగి, శ్రీరంగ, శ్రీరంగం, సవాళ్ల, హనుమానశెట్టి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న ఉత్తరాది మాధ్వులు ఇంటిపేర్లు. మారెళ్ల. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న కరణకమ్మలు ఇంటిపేర్లు. కొండపల్లి, కొండిపల్లి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న కాణ్వులు ఇంటిపేర్లు. ద్రోణంరాజు, పున్నమరాజు. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న కాన్వేయులు ఇంటిపేర్లు. కొమ్మలపూటి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న కాసలనాటి నియోగులు ఇంటిపేర్లు. చంద్రాభట్ల. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు ఇంటిపేర్లు. కొండుపర్తి, పున్నంరాజు, పున్నంరాజు, పున్నమరాజు, బొడ్డుపల్లి, భీమవరపు, శ్రీపెరుంబుదూరు. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు ఇంటిపేర్లు. ఇలపావులూరి, కొమ్మమూరి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న తెలగాన్య వైదికులు ఇంటిపేర్లు. సోమన. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న తెలగాన్యులు ఇంటిపేర్లు. అనంతగిరి, ఇలపాలవులూరి, ఇలపావులూరి, కొమ్మమూరి, కంభంపాటి, సోమన, సోమిన, సోమస. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న తెలుసుకోవాలి ఇంటిపేర్లు. సభాపతి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న ద్రావిడులు ఇంటిపేర్లు. అప్పలి, అప్పవి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న నందవరీకులు ఇంటిపేర్లు. గంటిపాత్రుని. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు ఇంటిపేర్లు. గంటిపాత్రుని, ముంజల, ముంజుల. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న నియోగులు ఇంటిపేర్లు. ద్రోణంరాజు, నందివర్ధనం, నందివర్ధనపు, రేకమిల్లి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న పేరూరు ద్రావిడులు ఇంటిపేర్లు. అప్పల, అప్పళ్ళ, చీల, బండి, మరునాడ, మరువాడ, విశ్వనాథం. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న ప్రథమశాఖ నియోగులు ఇంటిపేర్లు. కొమ్మలపాటి, కొమ్మలపూటి, ద్రోణంరాజు. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. కక్కిరాల, క్షీరసాగరం, క్షీరసాగరము, ద్రోణంరాజు, దేవరకొండ, దేవరకొండి, మహాకాళి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు ఇంటిపేర్లు. కక్కిరాల. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న లింగధారులు ఇంటిపేర్లు. కక్కిరాల. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. కంభం మెట్టు, కంభం మెట్టు, కొమ్మమూరి, కుంటిముక్కల, పున్నమరాజు, మినుగుల, రేకమిలి, శ్రీపాదన్న, శ్రీపురం. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. అన్నవరపు, కంభం మెట్టు, కంభం మెట్టు, గోవిందలూరి, పట్టినపు, పట్టిసపు, మాంధాత, మాగంటి, మహంకాళి, మహాంకాళి, రేకపల్లి, రేకమిలి, రేకమిల్లి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న వేగినాటి నియోగులు ఇంటిపేర్లు. తంగిరాల. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు ఇంటిపేర్లు. తంగిరాల. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న వైఖానసులు ఇంటిపేర్లు. కొండపల్లి, కాశీ, ద్వారక. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న స్మార్థులు ఇంటిపేర్లు. ఐనంపూడి. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్ర ప్రవర వివరాలు. gotram కౌత్స. త్రయార్షేయ ప్రవర, అంగీరస, మాంధాత, కౌత్స్య. సూత్రం ఆపస్థంభ. gotram కౌత్స. త్రయార్షేయ ప్రవర, అంగీరస, మాంధాత, కౌత్స. సూత్రం ఆపస్థంభ. gotram కౌత్స. త్రయార్షేయ ప్రవర, అంగీరస, మాంధాత, కత్వ్య. సూత్రం ఆపస్థంభ. gotram కౌత్స. త్రయార్షేయ ప్రవర, అంగీరస, మాంధాతృ, కౌత్స. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, మత్స్యపురాణోక్తము, బోధాయన, విఖనస. ఇప్పటి వరకు సేకరించిన కౌత్స గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు ఇక్షాకుల, ఇక్ష్యాకుల, ఇక్ష్వాకకుల, ఇక్ష్వాకుకుల, ఇక్ష్వాకుల, ఇక్ష్వాలికుల, కంబకుల, కదంబకుల.
gotram కౌత్స. త్రయార్షేయ ప్రవర, అంగీరస, మాంధాత, కౌత్స్య. సూత్రం, ఆపస్థంభ. సంకేత నామాలు ఇక్షాకుల, ఇక్ష్యాకుల, ఇక్ష్వాకకుల, ఇక్ష్వాకుకుల, ఇక్ష్వాకుల, ఇక్ష్వాలికుల, కంబకుల, కదంబకుల. gotram కౌత్స. త్రయార్షేయ ప్రవర, అంగీరస, మాంధాత, కౌత్స. సూత్రం, ఆపస్థంభ. సంకేత నామాలు ఇక్షాకుల, ఇక్ష్యాకుల, ఇక్ష్వాకకుల, ఇక్ష్వాకుకుల, ఇక్ష్వాకుల, ఇక్ష్వాలికుల, కంబకుల, కదంబకుల. gotram కౌత్స. త్రయార్షేయ ప్రవర, అంగీరస, మాంధాత, కత్వ్య. సూత్రం, ఆపస్థంభ.